Something big soon India అని శనివారం ఉదయం ట్వీట్ చేసిన అమెరికాకు చెందిన హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ అనుకున్నట్లే బాంబు పేల్చింది. భారత్కు సంబంధించి మరో సంచలన విషయాన్ని బయటపెట్టనున్నట్లు ప్రకటించిన ఆ సంస్థ ఈసారి SEBI Chairperson మాధవి పురి బచ్పై తీవ్ర ఆరోపణలు చేసింది. అదానీ గ్రూప్ సంస్థల షేర్ల విలువలు కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన మారిషస్ ఫండ్లలో మాధవీపురి, ఆమె భర్తకు వాటాలు ఉన్నాయని ఆరోపించింది. ఈ మేరకు విజిల్ బ్లోయర్ నుంచి తమకు సమాచారం అందిందని పేర్కొంది. అగోరా అడ్వైజరీ అనే ఒక కన్సల్టెంట్ కన్సల్టింగ్ కంపెనీలోనూ SEBI Chairperson మాధవీపురి బుచ్కు తొంభై తొమ్మిది శాతం వాటా ఉందని హిండెన్బర్గ్ పేర్కొంది. దీనిని ఆధారంగా కేంద్ర కార్పొరేట్ వ్యవహారాల శాఖ వద్దనున్న సమాచారంతో కూడిన ఒక కాపీని విడుదల చేసింది. నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అగోరా అడ్వైజరీ కన్సల్టింగ్ వ్యాపారం ద్వారా రెండు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయాన్ని గడించింది. ఆ ఏడాది సెబీలో ఉద్యోగం చేయడం ద్వారా మాధవి పురి బుచ్ ఆర్జించిన శాలరీ కంటే ఇది దాదాపు నాలుగు పాయింట్ నాలుగు రెట్లు ఎక్కువగా ఉండడం గమనార్హం. అగోరా అడ్వైజరీని సింగపూర్ కేంద్రంగా నడిచే డొల్ల కంపెనీగా రిజిస్టర్ చేశారని, అందువల్ల అది భారతదేశంలో ఫైనాన్షియల్ స్టేట్మెంట్లను బహిర్గతపరచాల్సిన అవసరం లేకుండా పోయిందని హిండెన్బర్గ్ తెలిపింది. ఈ కారణం వల్ల అగోరా అడ్వైజరీ ఎవరికీ కన్సల్టింగ్ సేవలు అందించింది, వాటి ద్వారా ఎంత ఆర్జించింది, ఆ నిధులు ఏం చేసింది అనే దానిపై వివరాలు అందుబాటులో లేకుండా పోయాయని హిండెన్బర్గ్ నివేదిక తెలిపింది. మారిషస్ సహా పలు దేశాల్లోని డొల్ల కంపెనీల నుంచి అదానీ గ్రూపునకు నిధుల పంపింగ్పై తాము గతంలోనే వెల్లడించినా దానిపై సెబీ ఏమాత్రం విచారణ చేయలేదని హిండెన్బర్గ్ గుర్తు చేసింది. ఆ డొల్ల కంపెనీలో వాటాలు ఉండబట్టే వాటిపై విచారణకు SEBI Chairperson మాధవి పురి బుచ్ ఆదేశాలు జారీ చేయకపోయి ఉండొచ్చని సందేహం వ్యక్తం చేసింది. స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన అదానీ గ్రూప్ కంపెనీల షేర్ల ధరలను కృత్రిమంగా పెంచేందుకు బెర్ముడా, మారిషస్లలోని డొల్ల కంపెనీల నుంచి వచ్చే నిధులను వినియోగించారని సంచలన ఆరోపణ చేసింది. డొల్ల కంపెనీలో మాధవి, ఆమె భర్త ధావల్ పెట్టుబడిగా పెట్టిన డబ్బు శాలరీల ద్వారా వచ్చిందని చెప్పారని హిండెన్బర్గ్ వెల్లడించింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని తాము ఐఐఎఫ్ఎల్ ద్వారా సేకరించామని తెలిపింది. మాధవి పురి బుచ్ దంపతులకు దాదాపు ఎనభై మూడు కోట్ల రూపాయల నికర సంపద ఉందని నివేదికలో ప్రస్తావించింది.
అదానీ గ్రూప్ కంపెనీలపై గత ఏడాది అమెరికా షార్ట్ సెల్లర్ హిండెన్‌బర్గ్ ఇచ్చిన నివేదిక దేశ వ్యాపార రంగాన్ని కుదిపేసింది. దానిపై ఇప్పటికీ వివాదం కొనసాగుతూనే ఉంది. క్రితంసారి హిండెన్‌బర్గ్ రిపోర్టుతో భారత్ స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అదానీ కంపెనీ షేర్లు అన్నీ పడిపోయాయి. ఇప్పుడు ఈ కొత్త రిపోర్ట్ కారణంగా కూడా మళ్లీ ఇండియన్ స్టాక్ మార్కెట్ మీద ప్రభావం చూపనున్నాయి. సోమవారం మార్కెట్ పడిపోయే సూచనలు కనిపిస్తున్నాయి అని నిపుణులు అంటున్నారు.